Audio Jungle.
ఓకే.
శతమానం భవతి పురుషస్తేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
స్వామి మళ్ళా సద్యకు స్వామి పంపిస్తాను స్వామి. కెపాసిటీ ఇద్దరు మయాల్సింది జనం అంతా ఒకసారి నిలబడుకోండి అక్కడ.
ఓ స్వాములు, అందరూ ఇక్కడికి రాండి, అందరూ ఇక్కడికి రమ్మని లోపల వాళ్ళు.
మాట్లాడే రికార్డ్ సెంటర్ అన్నమాట. ఆ రిమోట్ తెచ్చి పెట్టుకోనా?
Side side.
Open చేయండి, ఓపెన్ చేసి క్యాప్.
ఇది 10 లీటర్స్ అగ్రికల్చరల్ డ్రోన్ సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
10 లీటర్ల అగ్రికల్చరల్ డ్రోను. ఇది ఒక ఎకరాకు ఒక ట్యాంక్ సరిపోతుంది. మనకు ఒక బ్యాటరీ సెట్తో 6 ట్యాంకుల వరకు స్ప్రే చేసుకోవచ్చు. అంటే 6 ఎకరాల వరకు మనం దీన్ని వాడుకోవచ్చు. 6 ఎకరాలు కూడా కేవలం ఒక గంట సేపు లోపే అయిపోతుంది. అండ్ దీన్ని ఒకసారి మనం ఆపరేట్ కూడా చేసి చూపిద్దాం అందరికీ. Okay sir.
బాగున్న దగ్గర
ప్లేట్ కావాలి సార్. ఫోటో తీసుకోండి. ఎక్కడ స్వామి? ఫోటో ఒకటి.
మొబైల్ ఫోన్స్ కొంచెం డిస్టెన్స్లో మెయింటైన్ చేయండి, ఆల్రెడీ వైర్స్ ఉన్నాయి అందుకోసం.
దూరం.
సార్ ఇట్టైనా రాగలుగుతారా?
ఆ?
ఒకంత సేఫ్ కాదు.
సేఫ్ కాదన్నప్పుడు వచ్చేయాలా? ఓకే స్వామి, ఒక్క నిమిషం ఆగండి సార్ కొంచెం.
ఇక్కడ జెడ్ అని వస్తే చెప్పు.
వచ్చింది వచ్చింది వచ్చింది.
కింద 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 దానికి స్టాండ్ స్టాండ్.
కింద కింద స్టాండ్ కింద.
పైకి లేపు, పైకి లేపు, నాకు హ్యాండ్ పైకి లేపు, నీ హ్యాండ్ పైకి లేపు.
అవును, యూనిఫామ్ రొటేషన్.
ఏం పడింది?
జెడ్.
కాంపాస్ క్యాలిబ్రేషన్ నార్మల్ అని పడింది.
కిందకి కిందకి నిలబెట్టండి.
ఒక్కసారి.
వాళ్ళకి దిగు, వాళ్ళకి దిగు.
Thank you.
కొంచెం కిందికి అట్లా గ్రీన్ లేక్, గ్రీన్ ఎక్కువ స్వామి. మందు కొట్టేటప్పుడు ఎవరు ఉండరు.
ఓకే.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఉమామహేశ్వర రెడ్డి. నేను ఒక మెకానికల్ ఇంజనీర్. నేను ఎంతో కాలంగా మా నాన్న శ్రమ చూసి, ఈ మందులు కొట్టడం ఇవన్నీ కష్టాలు చూసి ఒక డ్రోన్ తెచ్చి చాలా రోజులుగా ఇక్కడ ఆపరేట్ చేస్తున్నాము. మొట్టమొదటిసారిగా మన రైతులందరికీ ఉపయోగపడాలని ఒక అగ్రికల్చరల్ డ్రోన్ షాప్ ఏర్పాటు చేశాము. ఇక్కడ మన దగ్గర అన్ని రకాల 10 లీటర్లు, 20 లీటర్లు, 30 లీటర్లు, 50 లీటర్ల డ్రోన్స్ దొరుకుతాయి. మనకు యూరియా, పాస్పేట్ లాంటివి తీసుకెళ్లి చల్లాలన్నా ఇబ్బంది లేకుండా ఒకేసారి ఒక మూట యూరియాని కూడా మన డ్రోన్ వెళ్ళి చల్లేసి వస్తుంది. 6 లీటర్లు 6 ట్యాంకీలు ఒక్కసారిగా మనం స్ప్రే చేసుకునే దానికి ఉపయోగం ఉంటుంది. మన దగ్గర 10 లీటర్ల డ్రోన్స్ అయితే ఒక్కసారి బ్యాటరీ కనెక్ట్ చేస్తే 6 ఎకరాలకి కంటిన్యూగా కొట్టచ్చండి. 6 ఎకరాలకి కూడా మ్యాక్సిమం 40 నిమిషాల లోపే అయిపోతుంది.
అండ్ మన దగ్గర డ్రోన్ స్పేర్ పార్ట్స్ దొరుకుతాయి. ఎవరైనా రైతులు కొన్న వాళ్ళు కానీ, కొనాలనుకుంటున్న వాళ్ళు కానీ, ఏదైనా స్పేర్ పార్ట్స్ కావాలన్నా, బ్యాటరీస్ కావాలన్నా, నాజిల్స్ కావాలన్నా, కొత్త డ్రోన్స్ ఏదన్నా కావాలన్నా కూడా మంచి సరసమైన ధరలకే మనం ఇక్కడ అందుబాటులో ఇస్తున్నాము. మీ ఇంటి దగ్గరికి వచ్చి మీకు ఏదన్నా డ్రోన్ ప్రాబ్లం ఉన్నా కానీ మేము వచ్చి చేసి ఇస్తామండి. మీకు ఎటువంటి డ్రోన్ కావాలన్నా, ఎటువంటి డౌట్స్ ఉన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మేము ఎప్పుడు అందుబాటులో ఉంటాము. ఒక రైతు బిడ్డగా నేను ప్రతి రైతుకి ఈ ఉపయోగం జరగాలన్న కారణంతో ఇక్కడ షాప్ పెట్టడం జరిగింది. మన గంగమ్మ దేవాలయం దగ్గర అంకరమ్మ గుడి పక్కన మైదుకూర్ ఎనీ టైం అందుబాటులో ఉంటాము. ఈ అవకాశాన్ని ప్రతి రైతు సోదరులు ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం. ఎవరైనా చదువుకొని ఉండి ఖాళీగా ఉండి సొంత ఉపాధి కోసం చూస్తున్న వాళ్ళు ఒక డ్రోన్ పెట్టుకొని కూడా రోజుకు కనీసం 10,000 నుంచి 15,000 రూపాయల వరకు సంపాదించుకోవచ్చండి. మీరు ఇప్పటి వరకు కేవలం కొంత ఖర్చు పెట్టి ఒక డ్రోన్ తెచ్చుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడి ఎంతోమంది రైతులకు ఉపయోగపడేదానికి కూడా ఆస్కారం దొరుకుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకి నా ధన్యవాదాలు. వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం సార్. వారం రోజులు ట్రైనింగ్ ఉంటుంది. వాళ్ళు ఒకవేళ ఎవరైనా వర్క్ చేసే వాళ్ళు ఉంటే కొత్తగా రైతులు కొన్న వాళ్ళ దగ్గరే మనం వాళ్ళకి ఆపరేటింగ్గా జాబ్ కూడా ఇప్పిస్తాము. వాళ్ళకు ఫుడ్ అండ్ శాలరీ ఎక్స్పెన్సెస్ కూడా మనం కూడా ఇస్తాము. రైతులు ఒకవేళ పెట్టుకుంటా అంటే రైతులే పెట్టుకోవచ్చు. అండ్ దీంతోపాటు కొత్తగా ఎవరైనా జాబ్ లేకుండా ఖాళీగా ఉన్న వాళ్ళు, వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఒక డ్రోన్ తెచ్చుకొని నెలకి 2 నుంచి 3 లక్షల రూపాయలు అవలీలగా సంపాదించుకోవచ్చు. రోజుకి 50 ఎకరాలు మనం ఈజీగా స్ప్రే చేసుకోవచ్చు సార్. ఎకరానికి 300 రూపాయల నుంచి 400 రూపాయలు తీసుకుంటున్నారు ప్రజెంటు. ఆ లెక్కన సాఫ్ట్వేర్ ఇంజనీర్ కన్నా కూడా ఎక్కువ సంపాదించే అవకాశం మన అగ్రికల్చరల్ ఫీల్డ్లో ఉంది.
ఒక నిమిషం అన్న.
ఓకే. ఎవరైనా ఆల్రెడీ డ్రోన్ కొని ఉపయోగిస్తున్న వాళ్ళు ఎటువంటి స్పేర్ పార్ట్స్ కావాలన్నా, బ్యాటరీస్ కావాలన్నా, నాజిల్స్ కావాలన్నా, ఎటువంటి రిపేర్ ఉన్నా, సర్వీస్ ఉన్నా మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా సర్వీస్ దొరక్క ఇబ్బంది పడుతున్న వాళ్ళు డైరెక్ట్గా మా షాప్కి వచ్చి సర్వీస్ చేయించుకోవచ్చండి. లేదు మేమే మీ దగ్గరకు వచ్చి సర్వీస్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తాము. ఈ అవకాశం దగ్గరలో ఉన్న వాళ్ళందరూ బాగా ఉపయోగించుకోవచ్చు. మీరు ఎక్కడో డ్రోన్ కొని ఏ వందల కిలోమీటర్లు వెళ్ళి చేయించుకోవాల్సిన అవసరం లేదు. మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉన్నా కానీ మేమే వచ్చి చేసి ఇస్తాము. అండ్ నా పేరు ఉమామహేశ్వర రెడ్డి. మా shop Indian drone farmer, IDF వ్యవసాయ డ్రోన్లు. మా మొబైల్ నెంబర్ 9581692145, 9581692145. మాకు సంప్రదించగలరు.
ఓకే సార్.
మాది లెక్కలవారిపల్లె. మేము సామాన్య కుటుంబంలో ఒక రైతులము. ఈ డ్రోన్ వల్ల మాకు చాలా ఉపయోగం ఉందని మాకు దగ్గరగా మా లెక్కలవారిపల్లె పిల్లకాయ ఉమామహేశ్వర రెడ్డి అని అతను మైదుకూరులో షాప్ పెట్టినాడు. ఎక్కడ కొన్నా రైతులు ఎక్కడ డ్రోన్ ఉన్నా రిపేర్లకు సామాన్య ప్రతి సామాను ఇక్కడ దొరుకుతుంది.
ఏ డ్రోన్లో ఏ పార్ట్ పోయినా ఇక్కడ దొరుకుతుంది. ఆయన తరపున ఎక్కడ మిషన్లు కొనచ్చు, కొనుగోలు ఉన్నాయి, సామాన్లు ఉన్నాయి, ఇక్కడ రిపేర్ కూడా చేస్తారు. కంపల్సరీ ప్రతి రైతు కొనుగోలు చేసిన రైతైనా ఇబ్బంది పరంగా ఎక్కడన్నా పోయి తయారు చేయించుకోవాలనే ఇబ్బంది లేకుండా ఈ మైదుకూరు అంకాలమ్మ గుడి దగ్గర ఈ డ్రోను ఈ బీజేపీ గుడి బీజేపీ ఆఫీస్ పక్కనే ఉంది. ఈడికి వచ్చి ఈ షాప్ దగ్గరికి వచ్చి ఏమన్నా రిపేర్లు ఉన్నా కూడా ప్రతి రైతులు ఈ డ్రోన్ కొనే వాళ్ళు కూడా బాగా పరిశుభ్రతగా రిపేర్ చేయించుకొని ఎక్కడైనా పిచికారి చేసుకోవచ్చు. కొత్త డ్రోన్ కొనాలన్నా కూడా ఈ ఆఫీసులోనే దొరుకుతుంది. ఎవరైనా ఇబ్బంది పడకుండా ఎక్కడన్నా పోయి తయారు చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఇక్కడే తయారవుతుంది. ఏ రైతు కొన్నా కూడా కొనుగోలు చేసినా కూడా ఇబ్బంది లేదు. ప్రతి రైతు దీన్ని డ్రోన్తో కొట్టించుకోవాలనుకునే కూడా ఇబ్బంది లేదు. కొనుక్కొని తీసుకుపోయి బయట పోయి బాడెక్కు చేసుకున్నా కూడా ఇబ్బంది లేదు. ఎక్కడ పోయి రిపేర్ చేయాలనే ఇది కష్టమే మనకు అనుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి రైతుకు ఉపయోగపడే అవకాశం మన మైదుకూరికి వచ్చింది.
ఓకే.
Okay sir.
మన రైతు సోదరులకు ముఖ్యంగా ఈ యొక్క డ్రోన్ వల్ల మనకు ఏం లాభం అంటే, ఈ డ్రోన్ ఉపయోగించడంలో ఈ రోజులో మనకు మనుషులు ఎప్పుడంటే అప్పుడు దొరకాలనే కష్టం. ఇది ఏ సమయానైనా తీసుకొని పోయి ఒక గంటకు 50 ఎకరాలు పిచికారి చేస్తుంది ఈ డ్రోన్. ఈ డ్రోన్ వచ్చేసి 10 లీటర్లు, ఒక ఎకరాకు 10 లీటర్లు సరిపోతుంది. కావున మనము ఒక ఎకరాకు 700 మిల్లీమీటర్లు మందు కొట్టాలనుకుంటే కనుక దీంతో కనీసం 450 ఒక 400 మిల్లీగ్రాములు సరిపోతుంది. అప్పుడు ఆ డబ్బు గుడికి కాస్ట్ గుడికి మనకు మిగులుతుంది. ఆ మిగలడం వల్ల దీని కాస్ట్ గుడికి దీనికి ఈ డ్రోన్కు మనం ఎకరా కింద ఇస్తాం కాబట్టి సరిపోతుంది. దీనివల్ల రైతులకు చాలా ఉపయోగం ఉంది. అందులో ఈ డ్రోన్ కొట్టడం ఏమిటి అంటే, ఈ డ్రోన్ యొక్క ప్రభావం కూడా మన పంట పైన బాగా పిచికారి చేస్తుంది. ఈ అనుభవము మాకు చాలా సుమారుగా ఇప్పుడు కనీసం అంటే ఒక 7-8 సంవత్సరాల నుంచి దీంట్లో డ్రోన్తో మేము ఉపయోగం చేసుకుని పిచికారి చేస్తున్నాము. కావున మైదుకూరు మన మైదుకూరు పట్టణం కానీ నియోజకవర్గ సోదరులందరికీ తెలియజేయమనగా, ఈ డ్రోన్తో పిచికారి చేసుకోవడం వల్ల మనకు వరి మొదళ్ళల్లో దోమ పోటు ఎక్కువ వస్తుంది. మనం స్ప్రే చేసుకుంటా పోతుంటే మన లాకల మీద మాత్రమే పడుతుంది. ఈ డ్రోన్ ఏం చేస్తుంది, పైన పోతాను కాబట్టి పైనుంచి పడడంలో నీట్గా మొదల్లోకి వెళ్ళిపోతుంది. ఈ మొదల్లోకి వెళ్ళిపోవడంలో ఆ దోమ అనేది కూడా నీట్గా చనిపోవడం జరుగుతుంది. మనం ఇనికెత్తి నీళ్లు పెడితే అన్ని మందంతా ఆ దోమంతా కొట్టుకొని కొట్టుకు పోయేటట్టు చూసినాం. ఈ డ్రోన్తో చాలా అనుభవం ఉంది. డ్రోన్ వల్ల మనం ఒకటే ఉపయోగం, లీటర్ మందు తీసుకుంటే కనుక మనకు కనీసం అంటే 5 ఎకరాలకు వస్తుంది. అదే మనం మందు కొట్టాలా, మనం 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 పిచికారి చేయాలంటే బ్యాటరీ పంపుతో కానీ స్పేర్ పంపుతో కానీ ఏదంతా చేయాలంటే కనుక కనీసం 2 లీటర్లు కావాలా. మనము ఎంత వేస్తున్నాము? ఒక ట్యాంకీకి వచ్చేసి వాళ్ళు పిచికారి చేయమనే దానికన్నా ఎక్కువ వేస్తున్నాము. ఏంటంటే ఈ మందుల్లో గురికి కొంత డోసు తగ్గుతూ వచ్చింది. ఆ డోసును మనం ఉపయోగించుకునేదానికి మనం ఎగస్ట్రా వేసుకుంటున్నాము, ఎగస్ట్రా చేసుకుంటాము. ఇది డ్రోన్కు ఈ కెమెరాకు కాబట్టి 10 లీటర్లే కాబట్టి నీళ్ళు మన లిక్విడ్ వేసింది ఖచ్చితంగా ప్రతి సుక్క ప్రతి పాయింట్ మన పైరుకు నీట్గా పురుగుకు కానీ లేకపోతే తెగులుకు కానీ ఏ దానికైనా చక్కగా పనిచేస్తుంది. డ్రోన్ వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ప్రతి రైతు సోదరులు గుడికి ఈ డ్రోన్ వాడడం వల్ల మన అందరికీ మేలే. ప్రతి ఒక్కరు గుడికి గమనించి మన పక్కన రైతులు కొడతా అంటే చూసి ఆ పైరు ఎట్లుంది, మనం మంచి కొట్టే పైరు ఎట్లుంది, ఈ పిచికారి చేసిన మందు ఎట్లుంది, మన కొట్టబోయే మందు ఎట్లుంది, ఇవన్నీ గమనించి ఇది మీరు గుడికి మనం కొట్టుకొని చేసుకుంటే మన పైరుకు బాగా యూత్ అవుతుంది, బాగుంటుంది. కావున ఈ గవర్నమెంట్ గుడికి డ్రోన్లతో కొట్టుకోమని ఇప్పుడు చాలా చెప్తూ ఉంది. కాబట్టి మనం అందరం డ్రోన్లతో కొట్టుకుంటే మన పైర్లు బాగుంటాయని నేను ఒక రైతు సోదరిగా చాలా బాగుంటుంది.
లేబర్ ఖర్చు.
మాది మైదుకూరు మండలం లెక్కలవారిపల్లె. నా పేరు బాలరెడ్డి. మేము ఇప్పుడు 8 సంవత్సరాల నుంచి డ్రోన్తో కొడుతూనే ఉన్నాము. దీన్ని మాకు తెలుసు కాబట్టి మీ అందరికీ తెలియజేస్తున్నాము. మీరు కూడా గమనించి డ్రోన్తో కొట్టుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. ఈ ఆఫీసు వచ్చేసి మైదుకూరు అంకాలమ్మ గుడి పక్కలో, మార్కెట్ పక్కలో ఉంది.
మార్కెట్ పక్కన
ఈ ఆఫీసు అంకిరెడ్డిపల్లె ఉమామహేశ్వరి రెడ్డి గారు పెట్టారు.
మామయ్య.
కొత్తగా ఈరోజు ఓపెనింగ్ అయింది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఇక్కడికి వచ్చి అడిగి దాని విధానం ఎట్లా ఏమని, దీనివల్ల మనకు 100కి 100% లాభమే ఉంది. కానీ ఎటువంటి పైరుకు కానీ ఎటువంటి హానికరం లేదు. 99% 100కి 100% మనకు లాభకారకంగానే ఉంది.
మనిషికి కూడా ఎఫెక్ట్ ఉండదు.
దీనికి చాలా అనుభవము మాకు. ఇప్పుడు మేము మా ఊర్లో ఒక అబ్బాయి తెచ్చినాడు. అతను ఒక 2 సంవత్సరాలు చేసినాడు. మళ్ళీ అతను సాఫ్ట్వేర్ వచ్చి వెళ్ళిపోయినాడు. అతను మా లెక్కలారపల్లెలో అయితే ప్రస్తుతానికి ఇప్పుడైతే లేదు. ఇప్పుడు మా ఉమాకొండారెడ్డి పెట్టినారు. మాకు బాగా సంతోషము. మాకు ఎప్పుడు కాల్చినా అప్పుడు ఇది కొట్టుకోవచ్చు. అదే రైతు మనం మంచు కొట్టాలంటే పద్దెనిమిది ఇవ్వాలా, 10కి 11 కల్లా కొట్టాలి, వచ్చేయాలి. ఇది ఏ టైం ఎవ్రీ టైం సాయంత్రం 4కు పోయి కొట్టుకున్నా మన పైర్లకు బాగా మంచిగా ఉంటుంది. ఉదయం 10 నుంచి 9, 10 వరకు 12 వరకు కొట్టుకొని మళ్ళీ మధ్యలో సాలిచి మళ్ళీ సాయంత్రం నుంచి స్టార్ట్ చేసి కొట్టుకునే కానీ చాలా ఉపయోగం. సాయంత్రం కొట్టుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది పైరుకు. నైట్ అంతా పురుగు బయటకు వచ్చిన ఆ యొక్క పిచికారి మందులు తిని చాలా చనిపోతుంది. పైరు గురికి మంచి ఉపయోగం ఉంటుంది.
రైతుకు కూడా ఎఫెక్ట్ మంది.